హలో అండి, ఏంటి మళ్ళీ ఇదే వీడియో అప్లోడ్ చేస్తున్నా అనుకుంటున్నారా? కాదండి, ముందు వీడియోలో వచ్చేసి జింకలు, ఫారెస్ట్ ఇవన్నీ తలకిందులుగా పడిపోయాయి అనమాట. అందుకనేసి అయితే నేను ముందు గమనించుకోలేదు, అందుకని వీడియో అయితే మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను. మా పిల్లలు అయితే ఫస్ట్ టైం స్పెట్స్ పెట్టుకున్నారు కాబట్టి ఆ మాత్రం ఎగ్జైట్మెంట్తో ఉంటారు. అలానే కొన్ని పోజులు అయితే ఇచ్చారనమాట. ఫొటోస్ తీసుకున్నాం, ఎంత క్యూట్గా అనిపించిందో. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి మా పిల్లలు ఇలా స్పెట్స్ పెట్టుకొని ఉంటే. నెక్స్ట్ వచ్చేసి మ్యాంగోస్ తిన్నాము. అంటే వెళ్ళేదారిలో కనిపించాయి అనమాట. అంటే మ్యాంగో సీజన్లో ఎవరైతే అసలు మిస్ చేసుకోరు, అయినా ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి మ్యాంగోస్ అండి. నెక్స్ట్ వచ్చేసి బందిపూర్ ఫారెస్ట్ మీదుగా అయితే వెళ్ళామన్నమాట. ఊటీ రోడ్డు వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఎవరన్నా వెళ్ళే వాళ్ళు ఉంటే అస్సలు మిస్ అవ్వకండి. అంటే మేము సఫారీ కూడా వెళ్దాం అనుకున్నాం, కానీ అప్పటికి మాకు సెట్ అవ్వలేదు, ఆ స్లాట్ అయితే మాకు కుదరలేదన్నమాట ఆ టైంకి. అందుకు అయినా డిసప్పాయింట్ ఏం అవ్వలేదు. వెళ్ళేదారంతా డీర్స్ అలానే ఎలిఫెంట్స్ ఇలా చాలా యానిమల్స్ అయితే కనిపించాయి అనమాట. పిల్లలు కూడా ఎప్పుడు బుక్స్లోనే చూస్తుంటారు కదా, ఇలా లైవ్లో ఫస్ట్ టైం చూసేసరికి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. నెక్స్ట్ వచ్చేసి లంచ్ టైంకి ఊటీ వచ్చేసాము. అక్కడ ఉడిపిలో తినేసాము, కానీ అంతేం అనిపించలేదు ఫుడ్. నెక్స్ట్ వచ్చేసి ఆ రోజు ఈవినింగ్ టైం అయింది. ఒక్క వాటర్ ఫాల్స్ ఒక్కటే విజిట్ చేయగలిగామన్నమాట మాకున్న టైంకి. అది పిల్లలతో కాబట్టి కొంచెం చిన్నగా ఎక్స్ప్లోర్ చేయాలి ఏదైనా కానీ. కానీ వీళ్ళకి కూడా చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఫస్ట్ టైం కదా ఇలా ఊహ తెలిసిన తర్వాత నడకొచ్చిన తర్వాత వాళ్ళని ఇలా వదిలేయటము. అందుకే వాళ్ళకి నచ్చినంతసేపు తిరిగి ఆడుతూనే ఉన్నారనమాట. నెక్స్ట్ ఈ టికెట్స్ తీసుకునే లోపు వీళ్ళు ఆడుకునేసి నెక్స్ట్ అయితే కిందకి వెళ్ళిపోయాము వాటర్ ఫాల్స్ దగ్గరికి. ఫ్లో అయితే పెద్దగా ఏం లేదు, కానీ వ్యూ బాగుంది, చూసినంత వాటికి నీట్గా ఉందన్నమాట. అంటే వ్యూ అంతా చాలా బాగుంది, గ్రీనరీగా. నెక్స్ట్ అయితే మేము రూమ్కి స్టార్ట్ అయిపోయాము. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.